Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే dondakaya pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, రైస్ అండ్ టిఫిన్స్లోకి అదిరిపోతుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 7-8 పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కారం ఎక్కువ తినేవారైతే మరికొద్దిగా పచ్చిమిరపకాయలని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయ ముక్కలన్నింటినీ కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని పక్కన ఉంచుకోండి. అదే పాన్లో కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని కలుపుకుంటూ వేయించుకోండి. సో చూస్తున్నారు కదా, ఇలా దొండకాయ ముక్కలు వేగిన తర్వాత వీటిల్ని కూడా తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఒక మీడియం సైజ్ టమాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా చింతపండుని వేసుకోండి. 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని టమాటో ముక్కలు మెత్తబడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటో ముక్కలు మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక మిక్సీ జార్లోకి ముందుగా పచ్చిమిరపకాయలు అలాగే జీలకర్రను వేసుకోండి. వీటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అలాగే టమాటో ముక్కల్ని కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. రోలు ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. ఇలా సిద్ధమైన పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇలాగా. ఇవి వేగిన తర్వాత ఇందులో కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోవచ్చండి, నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇప్పుడు పోపు రెడీ అయిపోయిందండి. ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న దొండకాయ పచ్చడిలో ఈ పోపును వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే dondakaya pachadi అయితే రెడీ అయిపోతుంది. అప్పటికప్పుడు ఇలా వెంటనే dondakaya pachadi ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.